ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలోకి Thalliki Vandanam పథకానికి సంబంధించి 9,400 కోట్ల రూపాయలను ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా డీబీటీ పద్ధతులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అలాగే మంత్రులందరితో కలిసి క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఈ Thalliki Vandanam పథకానికి సంబంధించి ఎవరెవరికి డబ్బులు అనేది వేయబోతున్నారు, ఎప్పుడు వేయబోతున్నారు, మార్గదర్శకాల ప్రకారం ఎవరెవరు అర్హులు, సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మనకు నిన్నటి రోజునైతే తెలియజేయడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్లో నేను మీకు డబ్బులు అనేది ఎప్పుడు వస్తాయి, ఎవరెవరికి వస్తాయి, సో దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు ఏ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నియమించింది కంప్లీట్గా అయితే నేను మీకు ఈ వీడియో తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే ఫుల్గా అయితే చూడండి, అప్పుడే మీకు విషయం అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఫర్దర్గా మీకు ఎప్పటికప్పుడు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మనకు విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, తల్లులకు సంబంధించి వస్తే డైరెక్ట్గా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్టూడెంట్స్ ఎంతమంది అయితే కుటుంబంలో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతుంటారో సో అటువంటి వారందరికీ కూడా ప్రతిష్టాత్మకంగా మేము Thalliki Vandanam పథకం పేరుతో ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయలు అయితే వేస్తామని చెప్పారండి. సో ఈ 15,000 రూపాయల్లో ఎవరైతే అర్హత కలిగినటువంటి విద్యార్థులు ఉంటారో సో వాళ్ళ యొక్క తల్లులకైతే డబ్బులు అయితే వేస్తారన్నమాట. సో బేసిక్గా మనకు గతంలో చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు విద్యార్థులు ఉన్నా సరే కుటుంబంలో ఒకరికి మాత్రమే Thalliki Vandanam పథకానికి సంబంధించిన డబ్బులు అంటే పడేటివి. కానీ ఇప్పుడు వచ్చేసి మనకు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా Thalliki Vandanam పథకానికి సంబంధించిన డబ్బులను మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డీబీటీ పద్ధతులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఈ యొక్క డీబీటీ పద్ధతిలో విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే నిన్నటి రోజున జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుందనమాట. సో ఈ క్యాబినెట్ మీటింగ్ వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులు మరియు ఉప ముఖ్యమంత్రి సో వీళ్ళందరి సమక్షంలో అయితే జరిగిందనమాట. సో ఈ క్యాబినెట్ మీటింగ్లో పలు అంశాలు చర్చించారు. అందులో భాగంగానే ఈ Thalliki Vandanam పథకానికి సంబంధించి 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించిన 9,400 కోట్ల రూపాయలను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతుందండి. సో దీనికి సంబంధించి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్హులను గుర్తించేందుకు కొత్త విధానంలో మార్గదర్శకులను అంటే మనకు మార్గదర్శకాలతో విడుదల చేశారు. కొత్త విధానంలో అర్హులను అయితే ఎంపికైతే చేయబోతున్నారన్నమాట. సో ఈ యొక్క కొత్త విధానం ఏంటంటే గతంలో మనకు ఈ Thalliki Vandanam పథకానికి సంబంధించిన అర్హులను గుర్తించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 6th step verification అయితే చేసేది. కానీ ఇప్పుడు ఈ 6th step verification కాకుండా మనకు 3 దశలలో మనకు ఈ యొక్క Thalliki Vandanam పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే చెక్ చేస్తారన్నమాట. సో గతంలో మనకు 6 దశల్లో అయితే చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు కేవలం 3 దశల్లోనే మనకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఈ 3 దశలు ఏంటి అనే దానికి సంబంధించి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి ఏం చేస్తారంటే మన యొక్క విద్యార్థులు స్కూల్స్కి 75% అనేది అటెండెన్స్ కలిగి ఉన్నారా లేదా అనే దశ అనేది అనమాట. సో స్కూల్స్కి సంబంధించి ఒక దశ ఉంటుంది. సో అక్కడ స్కూల్స్ సంబంధించి వాళ్ళైతే వెరిఫై చేస్తారు స్కూల్స్లో ఎలిజిబిలిటీ అయినటువంటి వారిని. నెక్స్ట్ వచ్చేసి మనకు వాళ్ళ యొక్క ఫ్యామిలీ ఎలిజిబిలిటీ ఉందా లేదనేది చూస్తారు. సో ఫ్యామిలీ అనేది ఎలిజిబిలిటీ ఉన్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు ఫైనల్గా ఈ ఫ్యామిలీ అలాగే విద్యార్థి, సో వీళ్ళిద్దరూ ఒకటేనా లేదంటే వేరు వేరా, సో వీళ్ళు ఏమైనా ఫేక్ డాక్యుమెంట్స్ అనేది పెడుతున్నారని చెప్పేసి సో వాటికి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకు మొత్తంగా 3 దశల్లో అయితే మనకు ఈ యొక్క Thalliki Vandanam పథకానికి సంబంధించిన అర్హులను గుర్తించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త విధానాన్ని అయితే మనకు అమలు చేస్తున్నారన్నమాట. సో అదేవిధంగా మనకు ఒక్కొక్కటి చూసుకున్నట్లయితే సో స్కూల్స్లో మనకు వెరిఫికేషన్లో ఏమేమి చెక్ చేస్తారంటే స్టూడెంట్కి మొత్తంగా మనకు ఎన్ని రోజుల పాటు స్కూల్స్ అనేది ఓపెన్లో ఉన్నాయి, ఈ ఓపెన్లో ఉన్నటువంటి పీరియడ్లో ఎన్ని రోజులు స్కూల్స్కి అటెండ్ అయ్యారు. సో వీళ్ళ యొక్క అటెండెన్స్ అనేది ఖచ్చితంగా 75% అనేది ఉండాలి. 75% కంటే అటెండెన్స్ తక్కువ ఉంటే వాళ్ళకి Thalliki Vandanam పథకానికి సంబంధించిన డబ్బులు రావు. ఇన్ కేస్ మీ ఫ్యామిలీలో ఇద్దరు లేక ముగ్గురు స్టూడెంట్స్ 1వ తరగతి నుంచి 12వ తరగతి మధ్యలో కనుక ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా 75% అటెండెన్స్ ఉంటేనే డబ్బులు అయితే వస్తుంది. ఇన్ కేసు ఒకవేళ మీకు 75% అటెండెన్స్ కనుక లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో ఈ విధంగా అయితే మీరు ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే మీరు చెక్ చేసుకోండి. సో తర్వాత వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మనకు స్కూల్స్లోనే 75% అటెండెన్స్ అనేది అయిపోయిన తర్వాత మీ పిల్లలు 1వ తరగతి నుంచి 12వ తరగతి మధ్యలో అయితే ఉన్నారా లేదనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. సో ఆల్రెడీ 10th class మనకు పాస్ అయిపోయిన వారైనా సరే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడతాయి. సో 10th pass అయిపోయిన వాళ్ళకి కానీ ఫెయిల్ అయిన వారికి కానీ డబ్బులు పడతాయి. సో మీరైతే టెన్షన్ పడాల్సినటువంటి పని లేదు. 1 నుంచి 12 లోపు మీరు స్కూల్స్లో మీ పేరుంటే చాలు. అది కూడా మీకు స్కూల్స్ తరపున వెరిఫికేషన్లో ఖచ్చితంగా మనకు మరొక విధానాన్ని తీసుకుంటారనమాట. సో అదేంటంటే ఖచ్చితంగా మీకు వచ్చేసి స్కూల్స్ వెరిఫికేషన్ చేసేటప్పుడు మీరు చదువుతున్నటువంటి ఆ యొక్క స్కూల్ కానీ కాలేజీ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేత గుర్తింపు పొందిందా లేదనేది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకుంటుందన్నమాట. సో మీరు గుర్తింపు పొందినటువంటి స్కూల్స్ లేదా కాలేజీల్లో చదివితేనే మాత్రమే మీకు డబ్బులు వస్తాయి. అంటే మీరు ప్రైవేట్లో కూడా చదువుకోవచ్చు, కానీ అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి విద్యా సంస్థ అయి ఉండాలి. సో ఈ విధంగా స్కూల్స్లో అయితే వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి ఫ్యామిలీ పరంగా అయితే మనకు ఉంటుందన్నమాట. సో మనకు ఈ ఫ్యామిలీ పరంగా ఏ విధంగా చెక్ చేస్తారు అంటే, సో ఫ్యామిలీలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఉన్నారా లేదా అనే విషయాన్ని అయితే మొట్టమొదటిగా చూస్తారు. సో ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదా అని చెప్పేసి అయితే సెకండ్ పాయింట్ అయితే చూస్తారు. సో ఇక మూడోదిగా వచ్చేసి వీళ్ళకి కారు ఉందా లేదని చెప్పి చూస్తారనమాట. అంటే 4 చక్రాల వాహనం. సో ఇది కనుక ఉంటే మనకు ఈ పథకానికైతే అర్హత అయితే వస్తుందన్నమాట. సో ఇక నాలుగోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర నివాస కాదా అని ధృవీకరించుకునేందుకు Aadhaar card plus ration card అయితే చెక్ చేస్తారన్నమాట. సో ఈ విధంగా మనకు ఇవి 4 రకాలుగా చెక్ చేస్తారు. అదేవిధంగా మనకు ఐదోదిగా చూసుకున్నట్లయితే 300 యూనిట్ల కంటే పవర్ అంటే కరెంట్ అనేది ఎక్కువగా వాడుతున్నారా లేదా తక్కువ వాడుతున్నారా దీనికి సంబంధించి అయితే చూస్తారన్నమాట. సో మొత్తంగా మనకు ఈ విధంగా 5 రకాలుగా ఈ యొక్క 5 పాయింట్స్లు అయితే చూస్తారు. ఇక ఆరోదిగా చూసుకున్నట్లయితే పట్టణ ప్రాంతాలలో మనం చూసుకున్నట్లయితే నెలసరి ఆదాయం వచ్చేసి 12,000 రూపాయలు. అదే గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే నెలసరి ఆదాయం మనకు 10,000 రూపాయలు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెట్టిందనమాట. సో ఈ విధంగా మనకు ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా పెన్ టు పెన్ అయితే చూస్తారనమాట. సో ఈ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా అంతా కూడా మనకు చెక్ చేసిన తర్వాత అర్హత కనుక మనం సాధిస్తే సో మనకు నెక్స్ట్ థర్డ్ మూడో స్టెప్ అయితే వెళ్ళిపోతారనమాట. సో ఈ మూడో స్టెప్లో మనకు ఎలాంటివి ఉంటాయంటే స్టూడెంట్ సంబంధించినటువంటి ఆధార్ కార్డు, అలాగే మదరు లేదా సంరక్షకులు లేదా ఫాదర్ ఎవరైతే ఉంటారో పేరెంట్, సో వాళ్ళకి సంబంధించి గార్డియన్ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే చూస్తారు. సో ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్ సంబంధించినటువంటి ఆధార్ కార్డు డీటెయిల్స్లో ఆ యొక్క రాష్ట్రం, మన రాష్ట్రం పేరు ఉండాలి కంపల్సరీ, మన రాష్ట్ర నివాసి అయి ఉండాలి, అలాగే మనం పెట్టేటువంటి గార్డియన్ కూడా మన రాష్ట్ర నివాసి అయి ఉండాలి. సో ఇవి రెండు కూడా మనకు టాలీ అవ్వాలి. ఇవి రెండు మనకు టాలీ అయితే నెక్స్ట్ వచ్చేసి మనకు ఆధార్ కార్డు తర్వాత రేషన్ కార్డు ఉందా లేదా చూస్తారు. రేషన్ కార్డులో ఈకేవైసీ అయిందా లేదనేది కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఇన్ కేస్ ఈకేవైసీ కాకపోతే మీకు ఈ పథకాన్ని రద్దు చేస్తుందన్నమాట. సో ఈకేవైసీ అయిందా లేదా చెక్ చేస్తారు. ఇక మనకు మూడోదిగా వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ Thalliki Vandanam పథకానికి డబ్బులు పొందాలనుకుంటారో అటువంటి గార్డియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా తమ యొక్క ఆధార్ కార్డుతో బ్యాంక్ అకౌంట్కి NPCI mapping అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా మనకు 3 డీటెయిల్స్ అయితే మనకు డాక్యుమెంట్స్ రూపంలో చూస్తారు. ఇక బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా మీకు ఉండాలి. ఈ విధంగా మనకు మొత్తంగా 4 రకాల డాక్యుమెంట్స్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎలిజిబిలిటీ క్రైటీరియాలో పెట్టి వాటిని పరంగా అయితే మనకు చెక్ చేస్తుంది. ఈ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియాలో చెక్ చేసిన తర్వాత ఎవరికైతే అర్హత వస్తుందో సో వారిని మాత్రమే ఎలిజిబుల్ లిస్టులో అయితే మనకు అనౌన్స్ చేస్తారు. సో ఎలిజిబుల్ లిస్టులో అనౌన్స్ చేసిన తర్వాత మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క ఎలిజిబిలిటీ లిస్టులో ఉంటారో వాళ్ళందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసిన అనంతరం ఒక 5 రోజుల తర్వాత ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ వచ్చిన తర్వాత ఆ యొక్క ఎలిజిబుల్ లిస్టులో వచ్చినటువంటి పేర్లన్నీ కూడా కలెక్టర్ల ఆమోదానికైతే మనకు కలెక్టర్ ఆఫీస్కి అయితే వెళ్తాయి. సో అక్కడ కలెక్టర్ చూసి, జిల్లా కలెక్టర్ చూసి అవన్నీ కూడా వాటిని ఆమోదించి ఆయనైతే ఆమోదయోగం అయితే ఆమోద ముద్ర అయితే వేసి మనకు ఆ డీటెయిల్స్ అయితే ఓకే జీవో అయితే పాస్ చేస్తాడు. సో వీళ్ళకి వేయొచ్చు, ఎలిజిబిలిటీ క్రైటీరియా అంతా కూడా కరెక్ట్గా ఉందని చెప్పేసి ఆయన అయితే మనకు ప్రొసీజర్ అయితే మనకు ముందుకు ఫాలో చేస్తారనమాట. సో తర్వాత ఫైనల్గా మనకు వచ్చేసి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఒకరోజు భారీ బహిరంగ సభ అనేది పెట్టి ఆ సభలో తల్లులందరినీ కూడా కొంతమందిని పిలిచి మనకు పిల్లలకైతే డైరెక్ట్గా కంప్యూటర్లో బటన్ నొక్కి DBT పద్ధతిలో గత గవర్నమెంట్ ఏ విధంగా అయితే మనకు Ammavodi స్కీమ్కి సంబంధించి డబ్బులు వేసేదో సో సేమ్ అదే విధంగా కంప్యూటర్లో బటన్ నొక్కి 9,400 కోట్ల రూపాయల్లో మనకు తొలి విడత కింద మనకు 4,700 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేయబోతున్నారు. సో ఇదేంటి బ్రదర్ అని అంటారు కావాలా. సో ఎందుకనంటే మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఒకే విడతలో కాకుండా 2 విడతల్లో వేస్తామని నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క తీర్మానం అయితే తీసుకుంది. సో కాబట్టి ఒక్కొక్క విద్యార్థికి వచ్చేసి 7,500 రూపాయల చొప్పున మీ కుటుంబంలో ఎంతమంది ఉంటే, అంటే ఎలిజిబిలిటీ లిస్టులోకి మీ కుటుంబంలో ఎంతమంది పిల్లల పేర్లు వస్తే సో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఎలిజిబిలిటీలో ఒకవేళ మీ కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురు ఒక స్టూడెంట్ ఉన్నా సరే ఎలిజిబిలిటీ లిస్టులో ఎంతమంది పేర్లు ఉంటే వారికే వస్తాయి, మిగిలిన వారికైతే డబ్బులు ఒక్క రూపాయి కూడా రావన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇచ్చారు. మనకు మరో 2 రోజుల్లో ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. సో అనంతరం మనకు ఈ 2 రోజుల తర్వాత మనకు డైరెక్ట్గా ఆ యొక్క 5 రోజుల గ్యాప్ అనేది పెడతారనమాట ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్కి. సో నెక్స్ట్ తర్వాత వచ్చేసి మనకు డైరెక్ట్గా డబ్బులు అయితే ఖాతాలకైతే వేస్తారు. సో మొత్తంగా మనకు వచ్చే వారంలో మనకు ఈ యొక్క డబ్బులు అయితే అందరి ఖాతాలకైతే పడబోతున్నాయి. ఫ్రెండ్స్, ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే Thalliki Vandanam పథకానికి సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని వెంటనే మీరు షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.